వైసీపీ నేతల రాజకీయ స్వార్థం వేల మంది రైతులకు శాపంగా మారింది. ప్రజాప్రయోజనాల కోసం నిర్మించిన జలాశయం వారి స్వార్థం కారణంగా అడుగంటిపోయింది. ఫలితంగా భూగర్భ జలాలు అడుగంటి రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చెర్లోపల్లి జలాశయంలోని చివరి నీటిబొట్టు వరకు ఖాళీ చేసి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తరలించుకుపోవడంతో కదిరి నియోజకవర్గ రైతులు ఇప్పుడు తీవ్ర నీటి ఎద్దడి ఎదుర్కొంటున్నారు.
వైసీపీ ఐదేళ్ల పాలనలో సాగునీటి ప్రాజెక్టులు పూర్తిగా నిర్వీర్యమయ్యాయి. కనీసం నిర్వహణ ఖర్చులు ఇవ్వకపోవడంతో జలాశయాలను నీటితో నింపలేకపోయారు. మరికొందరు వైసీపీ నాయకులు స్వార్థ రాజకీయాల కోసం వేల మంది రైతుల జీవితాలను పణంగా పెట్టారు. రాయలసీమలోనే అత్యంత దుర్భిక్ష ప్రాంతమైన కదిరి నియోజకవర్గంలో సాగు, తాగునీటి కష్టాలను తీర్చేందుకు గతంలో తెలుగుదేశం హయాంలో చెర్లోపల్లి వద్ద రిజర్వాయర్ నిర్మించారు. కుప్పం వెళ్లే హంద్రీనీవా కాలువపై నిర్మించిన ఈ జలాశయానికి జీడిపల్లి నుంచి కృష్ణా జలాలు తరలిస్తారు. అక్కడ్నుంచి పుంగనూరుకు నీటిని తీసుకెళ్లేలా రూపొందించారు. జీడిపల్లి నుంచి చిత్తూరు జిల్లాకు వెళ్లే హంద్రీనీవా ప్రధాన కాలువ నుంచి కుప్పం బ్రాంచ్ కెనాల్ తవ్వారు. దాదాపు అరవై ఏడు కిలోమీటర్లు నీరు ప్రవహించి చెర్లోపల్లి జలాశయానికి చేరతాయి. రెండు వేల పదిహేడులోనే చెర్లోపల్లి జలాశయం పనులు పూర్తికాగా రెండు సీజన్లు కృష్ణా జలాలతో నింపారు. దీంతో కదిరి నియోజకవర్గంలో భూగర్భ జలాలు భారీగా పెరిగాయి. రైతులు బోర్లు వేసుకుని పంటలు పండించుకున్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో కేవలం రెండుసార్లు మాత్రమే జలాశయాన్ని నింపినా భూగర్భ జలాలు సమృద్ధిగా ఉండటంతో రైతులకు ఎలాంటి ఇబ్బంది తెలియలేదు. కానీ ఎన్నికల ముందు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వార్థ రాజకీయంతో జలాశయంలో ఉన్న నీటిని మొత్తం తన నియోజకవర్గం పుంగనూరుకు తరలించారు. చుక్క నీరు లేకుండా జలాశయం ఖాళీ చేయడంతో కదిరి ప్రాంతంలో మళ్లీ తీవ్ర దుర్భిక్ష పరిస్థితులు నెలకొన్నాయి.
పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు మాకు స్టాక్ పెట్టిన పాయింట్ నీళ్ళన్నీ ఆయన ఏదో చేసుకోవాలని తీసిపోయినాడు. తీసిపోయిన దానివల్ల ప్రాజెక్ట్ ఎండిపోయింది. ప్రాజెక్ట్ ఎండిపోయిన దానివల్ల ప్రతి రైతు ఏదో మేము ఆ అరకా బరకో దగ్గర కట్ట కింద ఉండే వాళ్ళకి మాత్రం అరకా బరక ఉండాయి. రోజంతా ఒక నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ఉండే వాళ్ళకు బోర్లో నీళ్ళు అయితే చాలా ఎడారిగా పడిపోతుంది. కాబట్టి మాకు ఎంత తొందరగా శ్రీశైలం నుండి మా ప్రాజెక్టుకు నీళ్లు వస్తే మేము రైతులు ఆనందంతో ఉత్సాహపడాలని మేము ఎదురు చూస్తున్నాం. ఫస్ట్ స్టాక్ పాయింట్ అనే మాకు చెప్పినారు ఇక్కడ నీళ్లు. కానీ ఈడుండే నీళ్ళు కేవలం అక్కడ నుండి రాకపోయినా ఇక్కడ నుండి ఉండే నీళ్లు మాత్రమే అక్కడ తీసిపోయినారు, కుప్పం తీసిపోయినారు.
నీళ్లు ముందు బాగుండి కావచ్చు, బాగుంది సార్ నీళ్లు. ఇప్పుడైతే నీళ్లు లేవు, పూర్తిగా నీళ్ళు అయిపోయినాయి. కాబట్టి ఇప్పుడు నీళ్ళు అవసరం. చిత్తూరు జిల్లా కానీ నీళ్ళు పంపించేసినారు, నీళ్ళు అయితే లేవు. కాబట్టి బోర్లోన అన్నింటిలోన నీళ్ళు తక్కువ అవుతున్నాయి. కాబట్టి మాకు నీళ్లు ఇచ్చండి సార్. ఇప్పుడు నిండిపోతాయి సార్, నీళ్ళ మధ్యలో లేకుండా పోతే పంటలు కూడా నిండిపోతాయి. కాబట్టి ఇప్పుడు నీళ్లు తొందరగా వస్తే ఆ పంటలు కూడా మాకు సార్.
కృష్ణానది పరివాహకంలో ఈ ఏడాది సమృద్ధిగా వర్షాలు కురిసి జలాశయాలన్నీ నిండాయి. అయితే చెర్లోపల్లి జలాశయానికి నీటిని తరలించాలన్నా ఇప్పుడు సాధ్యమయ్యే పరిస్థితులు కనిపించడం లేదు. కాలువల నిర్వహణను ఐదేళ్లపాటు వైసీపీ ప్రభుత్వం గాలికొదిలేయడంతో ముళ్ల పొదలు, కంపచెట్లతో నిండిపోయాయి. కొత్త ప్రభుత్వమైనా కాలువలను ఆధునీకరించి నీటిని తరలించాలని కదిరి ప్రాంత రైతులు కోరుతున్నారు.
చాలా ఇబ్బంది ఉంది సార్. ఇక్కడ నీళ్లు లేక, ఈ డ్యాంలో నీళ్లు లేక మాకంతా చాలా ఇప్పుడు చిత్తూరు కుప్పానికి తీసుకొని పోయినారు. అప్పటి నుంచి మాకు ఏదో మొన్న వర్షం పడింది కాబట్టి ఇంత మటుకు ఉండాలి, లేకపోతే ఇట్లా కూడా లేవు మాకు. బ్రహ్మాండంగా బోర్లో దానిలంతగా పొంగుతుండే, బావుల్లో నీళ్లు ఉంటాండే, వంకలు వాగులు బాగుంటాండే, పుష్కలంగా ఉంటాండే మాకు నీళ్లు. ఇప్పుడు అట్లా ఇప్పుడు చాలా ఇబ్బంది అయిపోయింది. తాగే నీళ్లు కూడా ఇబ్బంది అయింది సార్. తాగే నీళ్ళు కూడా ఇప్పుడు రావడంలే బోర్లో నీళ్లు.
డ్యాములో నీళ్ళన్నీ కుప్పం తీసుకొని పోయినారు. రైతులకేమో ఉపయోగం లేదు. వాళ్ళన్నీ తీసుకొని వెళ్ళిపోయి మాకు గోదాకి కూడా నీళ్ళు లేవు, మనుషులకు లేవు. వాటి వరకు మేము అగసట్లు పడుతున్నాము. భూములు బావులు కూడా ఎండిపోతున్నాయి, ఓ సుక్క లేవు నీళ్ళు. ఆవిడ ఉండే ఇప్పుడు లేవు. ఆవిడ టాకు ఉండింటే ఏందో అట్లా ఆడుతుండే, ఇప్పుడు లేవు అట్లాంటివన్నీ.